సో ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే ఏపీలో cabinet meeting అయితే ప్రారంభమైంది. సో చంద్రబాబు గారి అధ్యక్షతన, ఏపీ సీఎం చంద్రబాబు గారి అధ్యక్షతన సచివాలయంలోని సచివాలయంలోని మొదటి బ్లాక్లో మొదటి బ్లాక్లోని ఈ cabinet meeting అయితే జరుగుతోందన్నమాట. ప్రజెంటు మొత్తంగా పద్నాలుగు అంశాలకు సంబంధించి కీలకంగా చర్చలు అయితే జరుగుతూ ఉన్నాయి. పద్నాలుగు అంశాలు అయితే చర్చిస్తూ ఉన్నారు. అయితే రాష్ట్రంలో ప్రజెంటు అసెంబ్లీ సమావేశాలు అయితే జరుగుతూ ఉన్నాయి కదా. ఈ క్యాబినెట్ మీటింగ్లో ఈ తీర్మానాలు అయితే ఆమోదించి దానికి సంబంధించిన బిల్లులన్నీ కూడా అసెంబ్లీ సమావేశాల్లో సో పాస్ చేయాలని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం అత్యవసరంగా cabinet meeting అయితే పెట్టిందనమాట. ప్రజెంట్ ap cabinet meeting జరుగుతుంది. ఎందుకంటే మనకి కొన్ని అభివృద్ధి కార్యక్రమాలకు సంబంధించి, అదేవిధంగా కొన్ని పథకాలకు సంబంధించి కూడా ఈరోజు మీటింగ్ అయితే చర్చ అయితే జరుగుతుంది. ఈ మీటింగ్లో ఇవన్నీ చర్చ చేసి ఆమోదించిన తర్వాత వీటిని అసెంబ్లీలోనైతే బిల్లు పెట్టి పాస్ చేయడం అయితే జరుగుతుందన్నమాట కొన్ని. సో అందువల్ల ప్రజెంట్ మీటింగ్ అయితే జరుగుతుంది, ఇంకా కంప్లీట్ అయితే కాలేదు. సో సాయంత్రం కల్లా మీటింగ్ అయితే కంప్లీట్ అవుద్దని చెప్పేసి చెప్తున్నారు. సో మీటింగ్ కంప్లీట్ అవ్వగానే అసలు ఏం చెప్పారు ఏంటి, అసలు ఏ కార్యక్రమాలకు సంబంధించి అమలు చేయబోతున్నారు ఏంటి అనేది పూర్తి సమాచారం మీకు మన ఛానల్ ద్వారా అయితే అందిస్తూ ఉంటాను. ప్రజెంట్ అయితే చంద్రబాబు గారి అధ్యక్షతన మీటింగ్ అయితే జరుగుతూ ఉందన్నమాట. క్యాబినెట్ భేటీ అయితే జరుగుతూ ఉంది సచివాలయంలోని. సమగ్ర సమాచారం మనకి పూర్తి అవగానే మళ్ళీ వీడియో రూపంలో మీకు అయితే అందిస్తూ ఉంటాను నేను. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని.